అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనమైతే amaravati రాజధానిలోని వెలగపూడి అనేటటువంటి విలేజ్లో అయితే ఉన్నాం. మీకు ఇక్కడ కనిపిస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు amaravati ప్రాంతంలో నిర్మించుకుంటున్నటువంటి ఇల్లు అండి. ఈ సైట్ మొత్తం కలిపి దాదాపుగా 5 ఎకరాలండి. దాదాపుగా 25,000 గజాల్లో అయితే ఇల్లు నిర్మిస్తున్నారు. 25,000 గజాలు ఇల్లు అనే కాదండి, ఇంటి లోపల కొంత ప్రాంతం మాత్రమే ఇల్లు G+1 పద్ధతిలో ఇల్లు అయితే నిర్మిస్తున్నారు. మిగతా ప్రాంతంలో ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ విధంగా చూసుకున్నా కూడా పార్టీకి సంబంధించినటువంటి సభలు, సమావేశాలు ఇటువంటి ఏర్పాటు చేయాలి కాబట్టి దానికి సంబంధించి కొంతమేర షెడ్ల నిర్మాణం, అలానే ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కానీ పనిచేసేటటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి అవుట్ హౌస్లు, ఇటువంటివన్నీ amaravati రాజధానిని గ్రీన్ ఫీల్డ్ సిటీగా చేయాలనుకున్నారు కాబట్టి ఈ ప్రాంతం కూడా గ్రీనరీ ఎక్కువ ప్రాంతం ఉండాలని చెప్పేసి అంత సైట్ తీసుకోవడం జరిగింది. chandrababu గారు ఏదో 5 ఎకరాల్లో ఇల్లు కడుతున్నాడు అని చెప్పేసి అయితే అది ఒక అపోహ. ఇది తీసుకున్నటువంటి ప్రాంతం మాత్రం 5 ఎకరాలండి, దయచేసి గమనించండి. మీకు ఇక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఎగ్జాక్ట్ గా chandrababu గారి ఇంటికి బ్యాక్ సైడ్ లోని విట్ యూనివర్సిటీ కనిపిస్తుంది. ఇదిగోండి ఈ పక్క చూడండి, మనకన్నీ కూడా ఎన్జిఓ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ chandrababu naidu గారు నిర్మించినటువంటి భవనాలండి అవన్నీ కూడా దాదాపుగా 60 నుంచి 70% పూర్తయినటువంటి భవనాలు. జగన్మోహన్ రెడ్డి హయాంలో chandrababu గారు కట్టి ఆయన దిగిపోయే టైంకి ఎలా అయితే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 5 ఏళ్లు కూడా అవి అలాగే నిలబడిపోయినాయండి. ఇంకా పైపెచ్చు అక్కడన్నీ కూడా పిచ్చి మొక్కలు, చెట్లు మొలిసిపోయి అదంతా ఒక ప్రాంతం అడవిలాగా తయారైపోయిందండి. సో చూడొచ్చు, chandrababu naidu గారి ఇల్లు చాలా దగ్గరగా చూపిస్తున్నాను, అతి దగ్గరగా. ఇక్కడ మార్కింగ్ చేసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇదంతా కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే వర్క్స్ ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళకైతే ఇక్కడ టెండర్ అయితే దక్కించుకోవడం జరిగిందండి. ఇది మొత్తం కూడా ఆయన సైట్. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ పెద్ద పెద్దగా కనిపిస్తున్నటువంటి మిషనరీ ఏదైతే ఉందో అవన్నీ కూడా బోర్లు తీసేటటువంటి మిషన్లు అండి. ప్రస్తుతానికి chandrababu naidu గారి ఇంటికి సంబంధించి యాక్చువల్ గా గ్రౌండ్ అంటే భూమి లోపల వేసేటటువంటి పిల్లర్స్ వర్క్ ఏదైతే ఉంటుందో పునాదులు అక్కడ వరకు అయితే ఆ ఫౌండేషన్ వేయడం, లోపల భూమి లోపల ఉండేటటువంటి పునాదుల వరకు నిర్మించడం అయితే ప్రస్తుతం వర్క్ జరిగిందండి. ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళకైతే కాంట్రాక్ట్ ఇచ్చేసేసారు ఇల్లు కట్టడానికి. సో మనకైతే ఇక్కడ ఇది అడ్డొస్తుంది తీయడానికి. సో ప్రస్తుతం ఈ రోజు మే 2వ తారీఖు అండి. chandrababu naidu గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి నాయకుల ఆధ్వర్యంలో amaravati రాజధానికి పనులకు సంబంధించి పునఃప్రారంభం ఈ రోజే జరుగుతుందండి. అందుకనే ఇక్కడ వర్క్ అనేది కొంచెం స్లో ఉంది. మిట్ట మిట్ట మధ్యాహ్నం అవుతున్నటువంటి టైంలో ఈ వీడియోని అయితే రికార్డ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, గతంలో ఈ రోడ్డు అసలు ఇక్కడ రోడ్డు ఉందని కూడా ఎవరికి తెలియదండి. chandrababu naidu గారు ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డే ఇది. సో జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత మనకి ఇక్కడ దూరంగా చూడండి కొంచెం హైకోర్టు, ప్రస్తుతం హైకోర్టు నడుస్తున్నటువంటి ప్రాంతం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫస్ట్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ chandrababu naidu గారు హైకోర్టు నడిపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది ఆ పక్కన ఉన్నటువంటి ఒక బిల్డింగ్ అయితే హైకోర్టు కోసం నిర్మించారండి. యాక్చువల్ గా హైకోర్టుకి వీళ్ళు ఇచ్చినటువంటి నిర్మాణానికి చేయబోయేటటువంటి ప్లాన్ అనేది వేరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు అనేవి వేరుగా ఉంటాయి కదా. సో ఆయన ఏం చేశాడంటే ప్రస్తుతానికి ఇది సరిపోతుందని అక్కడ ఒక బిల్డింగ్ కట్టేయడం జరిగిందండి. ఇప్పుడు ఇక్కడ హైకోర్టు కనిపిస్తున్నటువంటి ఈ రెండు బిల్డింగ్స్ పక్కన ప్రాంతంలోనే ప్రస్తుతం శాశ్వతంగా కట్టబోయేటటువంటి హైకోర్టు అనేది రాబోతుంది. ఆల్రెడీ అక్కడ డీవాటరింగ్ పనులు అయితే జరిగిపోయినండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గత 5 ఏళ్లుగా పునాదుల కోసం తీసినటువంటి గుంతలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో విపరీతమైనటువంటి వాటర్, దాదాపుగా 30-40 అడుగుల మేర వాటర్ అనేది నిలిచిపోవడంతో డీవాటరింగ్ అయితే చేసి ప్రస్తుతానికి పనులు ప్రారంభించడానికి అయితే సిద్ధం చేశారండి. ఇక్కడ చూడొచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళకి సంబంధించినటువంటి సామాను, అలానే కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేటటువంటి ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళ కోసం నిర్మించినటువంటి క్వార్టర్స్ అండి. ఇవన్నీ కూడా ప్రీ ఫ్యాబ్రికేటెడ్, తర్వాత ఇక్కడ నుంచి తీసుకెళ్లిపోవడానికి వీలుగా వీటిని అయితే నిర్మించడం జరిగిందండి. మొత్తం చూసుకోవచ్చు మీరు, ఇక్కడ వర్క్ అనేది జరుగుతూ ఉంది. సో chandrababu గారు నాయుడు గారి ఇంటికి అయితే ప్రస్తుతం పునాదులు అయితే పడడం జరిగిందండి. ఇక్కడ చూడండి, chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి స్థలం ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా భారీ ప్రహరీ గోడ అయితే నిర్మించడానికి ఆల్రెడీ వర్క్ అయితే జరుగుతుందండి. మొత్తం కూడా కాంక్రీట్ తోటి గోడ కట్టడానికి అయితే ఇక్కడ ప్లాన్ వేశారు. ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ లారీలు కనిపిస్తున్నాయి కదండి, దీని వెనక భాగంలో మనకి ఇక్కడ యారో మార్క్స్ లాగా ఇలా కట్టం చూడండి. దాని లోపలే chandrababu నాయుడు గారి ఇంటి కోసం పునాదులు అయితే తీశారండి. వాటిలో కాంక్రీట్ వర్క్ కూడా ఆల్రెడీ పూర్తి అయిపోయింది. ఈ భారీ మిషనరీ చూశారు కదా మీరు ఇక్కడ. సో ఈ మిషనరీతోనే పునాదులు అంటే బలంగా ఉండేలాగా G+1 విధానంలో అయితే ఇంటిని నిర్మిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి వర్క్ అనేది ఆల్రెడీ చాలా వరకు అయితే పూర్తి అయిపోయిందండి. ఇక్కడ సైట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి చాలా దగ్గరగా. యాక్చువల్గా సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇంతకంటే ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం లేకుండా పోయింది. సో ప్రస్తుతం ఆ వర్క్స్ అనేవి ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. మీరు చూడొచ్చు ఒకసారి చుట్టుపక్కల ప్రాంతం ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. జంగిల్ క్లియరెన్స్ జరిగింది. మనకి దూరంలో ఆల్రెడీ HOD towers, అలానే ఇంతకు ముందు నిర్మించినటువంటి MLA MP quarters, ఇవన్నీ కూడా సిఆర్డీఏకి సంబంధించినటువంటి బిల్డింగ్ కూడా దూరంగా కనిపిస్తుంది చూడండి. సో chandrababu నాయుడు గారి ఇంటి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అయితే ప్రస్తుతం ఇదండి. సరే ఇటు చూడండి, మనకు కనిపిస్తుంది అయితే ఇటు పక్కన ప్రస్తుతం హైకోర్టు అండి. ఈ పక్కన కనిపిస్తున్నవి జడ్జెస్ కోసం నిర్మించినటువంటి బంగ్లాస్. ఇవన్నీ కూడా గతంలో chandrababu నాయుడు గారు నిర్మించినవేనండి. సో అసంపూర్తిగా అట్లా జస్ట్ మిగిలిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి 5 ఏళ్ల కాలంలో అసలు కనీసం ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక తట్టడు ఇసుక పోసింది కూడా లేదండి. ప్రస్తుతం ఇది వేరే కాంట్రాక్ట్ కంపెనీ అయితే వర్క్స్ దక్కించుకుందండి. ఆల్రెడీ వర్క్స్ అనేవి ఇక్కడ జడ్జెస్ బంగ్లాకి సంబంధించి వర్క్స్ అనేవి స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఉన్నటువంటి G+2 ఆ విధానంలో ఇక్కడ బిల్డింగ్స్ అయితే నిర్మించబోతున్నారు, జడ్జెస్ కి సంబంధించిన బిల్డింగ్స్ అనేవి. ఇక్కడ అమరావతిలో మీరు హైకోర్టు ప్రాంతం ఏదైతే ఉందో హైకోర్టుకి అతి దగ్గరలోనే జడ్జెస్ ఉండడానికి న్యాయమూర్తుల భవన సముదాయం అనేది ఇక్కడ నిర్మించబోతున్నారండి. ప్రస్తుతం మనం ఇటు వెలగపూడి నుంచి హైకోర్టుకు వచ్చేటటువంటి దారిలో ఉన్నాం. గతంలో ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే ఒక పెద్ద అడవిని తలపిస్తున్నట్టుగా ఉండేదండి ఇదంతా కూడా. సో నిజం చెప్పాలంటే అడవిలాగానే తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసేసి అసలు ఈ ప్రాంతం అంతా ఎలా తయారైందంటే ఇప్పుడు నిజంగా రాజధాని ఇలానే ఉంటుంది అనిపించేలాగైతే ఇక్కడ అతి తక్కువ కాలంలోనైతే పనులు చేశారు. మనకి ఎదురుగా ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా మనకి NGO quarters ఇవి కనిపిస్తున్నాయి చూడండి.
సెక్రటరీస్ బిల్డింగ్స్, ఈ పక్క ఒకటి ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించినవి, దానికి సంబంధించినటువంటి సైట్ కూడా అవతల కనిపిస్తుందండి మనకి. సో మనకి ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ ఉన్నాయి చూడండి, మనకి ఎదురుగానే ఈ రోడ్డు నుంచి వెళ్తేనే ఎదురుగా కనిపిస్తాయి. ఒకసారి చూడొచ్చు, మనకి దూరంగా అక్కడ కనిపిస్తున్నవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అండి. దానికి అవతలే సిఆర్డిఏ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఈ amaravati రాజధానిలో మొట్టమొదటిగా అత్యంత వేగంగా పూర్తయ్యేటటువంటి బిల్డింగ్ ఏదైనా ఉందంటే అది మన సిఆర్డిఏ బిల్డింగ్ ఏనండి. సో amaravati రాజధానికి సంబంధించి కార్యకలాపాలు మొత్తం కూడా ఆ సిఆర్డిఏ ఆఫీస్ నుంచే స్టార్ట్ అవుతాయి మొత్తం కూడా. సో ఈ రోజు జరిగే సభకైతే దాదాపుగా 5 లక్షల మంది వస్తున్నారని అయితే అంచనా ఉందండి. ఆల్రెడీ జనం అయితే ఇక్కడ amaravati వచ్చేసేసారు. ఈ మరి కాసేపట్లో మీటింగ్ అనేది స్టార్ట్ అవబోతూ ఉందండి. సో చూడొచ్చు, నాకు బస్సులు కూడా చాలా ప్రాంతాల నుంచి, ఇదిగో నెల్లూరు నుంచి వచ్చే బస్సు మనకి ఎదురైంది చూడండి. సో రాష్ట్ర నలుమూలల నుంచి, అటు విశాఖపట్నం, విజయనగరం నుంచి ఇటు అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు ఈ ప్రాంతాల నుంచి కూడా అయితే ప్రజలు వస్తున్నారు. సో మనం సభాస్థలి నుంచి చాలా దూరంగా ఉన్నామండి. ఇక చూడండి కడుతున్నటువంటి బిల్డింగ్స్ ఈ పక్కన కనిపిస్తుంది చూడండి. ఆ సైట్ వచ్చేసేసి ఐఏఎస్ ఐపీఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన బిల్డింగ్స్ కి సంబంధించినటువంటి సైట్ అండి అది.